హాయ్ అండి దిస్ ఇస్ డాక్టర్ రవిరామ్ కిరణ్ ఆంధ్రప్రదేశ్ లో కొత్త మెడికల్ కాలేజెస్ విషయంలో చాలా రచ్చ జరుగుతుంది ప్రభుత్వం ఏమో పీత్ర విధానం చాలా మంచిదని అపోజిషన్ ఏమో ఈ ప్రైవేటైజేషన్ కరెక్ట్ కాదు పేద ప్రజలకు ఇబ్బంది జరుగుతుందని ఇందులో ఏది రైట్ ఏది రాంగ్ తెలుసుకుంటాం పాయింట్ నెంబర్ వన్ గత ప్రభుత్వంలో పదిహేడు గాను కేవలం అరాకోరాగా ఐదు మెడికల్ కాలేజీని ప్రారంభించారు అదే ప్రస్తుత ప్రభుత్వం ఒక సంవత్సరంలో పాత గవర్నమెంట్ బకాయిలు తీర్చి తొమ్మిది పాయింట్ టూ పర్సెంట్ అదనంగా మెడికల్ కాలేజీ పనులను పూర్తి చేసింది పాయింట్ నెంబర్ టూ గత ప్రభుత్వ హయాంలో కట్టిన స్పీడ్ లో గనక ఈ పదిహేడు కాలేజీలు కడితే ఇంకో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది అదే ఈ పీ త్రీ విధానంలో వాళ్ళు సూచించినట్టయితే అయితే టూ టు అండ్ హాఫ్ ఇయర్స్ లో పదిహేడు కాలేజీలు రెడీ అయిపోతాయి పాయింట్ నెంబర్ త్రీ గత గవర్నమెంట్ కట్టిన స్పీడ్లో కనుక ఈ పదిహేడు కాలేజీలు కడితే ఇరవై నుంచి ఇరవై సంవత్సరాలు మన పిల్లలకి ఎంబీబీఎస్ పీజీ సీట్లు అందుబాటులోకి రావు కొత్త పీ త్రీ విధానం అయితే కరెక్ట్గా మూడు సంవత్సరాల్లో రెడీగా ఉంటాయి పాయింట్ నెంబర్ ఫోర్ గత గవర్నమెంట్ స్పీడ్లో కనుక ఇలాగే కడితే ఈ సర్వీసెస్ని వాడుకునే పరిస్థితి రాదు పీ త్రీ అయితే ఈ పదిహేడు కాలేజీలు కరెక్ట్గా మూడు సంవత్సరాల్లో రెడీగా ఉంటాయి అలా చూసుకున్న సంవత్సరానికి ప్రతి కాలేజీలో ప్రతి రోజు వేలాది మంది లక్షలాది మందికి ఇమీడియేట్ గా స్పెషాలిటీ సేవలు అందుబాటులోకి వస్తాయి పాయింట్ నెంబర్ ఫైవ్ గత ప్రభుత్వ విధానంలో గనుకెళ్తే ఇప్పటికి పదిహేడులో ఐదే ఓపెన్ చేశారు అందులో కేవలం ఐదు వందల సీట్లే అందుబాటులోకి వచ్చినాయి ఫ్రీ కోట ఫార్టీ టూ పాయింట్ ఫైవ్ పర్సెంటే ఉంది అంటే ఐదు వందలకు గాను రెండు వందల పదమూడే ఫ్రీ కోట సీట్లు ఉన్నాయి అదే ప్రస్తుత ప్రభుత్వం ఫీతి విధానం అయితే మూడు సంవత్సరాల్లో ఇదంతా కంప్లీట్ అయిపోయి పదిహేడు వందల సీట్లు అందుబాటులోకి వచ్చి అదనంగా ఈ ఫార్టీ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్కి పెంచి ఫ్రీ కోటా సీట్లు మనకి ఎనిమిది వందల యాభై సీట్లు అందుబాటులో రానున్నాయి పాయింట్ నెంబర్ సిక్స్ నాకు కాని విషయం ఏంటంటే ప్రైవేటీకరణ డబ్బులు వసూలు చేస్తున్నారు పేదలకు ఇబ్బంది అంటున్నారు గత గవర్నమెంట్ విధానంలో ఓపీ ఫ్రీ ఇప్పుడు త్రీ విధానాలు కూడా ఓపీ ఫ్రీ డబ్బుల టాపిక్ ఎక్కడ వచ్చింది గత గవర్నమెంట్ లో చూస్తే ఇప్పుడు ఐదు కాలేజీలు కట్టారు ఐదు కాలేజీలకు గాను మనకు రెండు వేల ఐదు వందల బెడ్స్ వచ్చినాయి ఫ్రీ బెడ్స్ అది ఈ పీ త్రి విధానంగా ఫుల్ ఫ్లెజ్ గా ఇంప్లిమెంట్ అయితే మనకు సుమారు ఎనిమిది వేల ఐదు వందల బెడ్స్ వస్తాయి ఎనిమిది వేల ఐదు వందల బెడ్స్ లో మనకు సెవెంటీ పర్సెంట్ ఫ్రీ థర్టీ పర్సెంట్ పోని పేమెంట్ అని అది గవర్నమెంట్ నిర్దేశించిన తక్కువ ప్రైస్ కి పెడతారు అసలు ఈ టాపిక్ అంతా వదిలేస్తే గత ప్రభుత్వంలో యూనివర్సల్ హెల్త్ కవరేజ్ లేదు కానీ ఇప్పుడు యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అందరికీ అందుబాటులోకి రానుంది ప్రజలందరికీ ఉపయోగపడేది పాలసీస్ వచ్చినప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరికీ ఉపయోగపడేలా చేయాలి తప్ప కన్ఫ్యూజ్ చేసి దీని రాజకీయ లబ్ధి పొందాలని చూడటం కరెక్ట్ కాదు మెడికల్ కాలేజెస్ విషయంలో చాలా మంది ఇలా ప్రైవేటైజేషన్ అయిపోయి మోసం జరుగుతుందని ఒక ప్రచారం చేస్తున్నారు నాకు ఈ విషయం కొంచెం కోపమే వస్తుంది ఎందుకంటే గవర్నమెంట్ స్థలంలో గవర్నమెంట్ బిల్డింగ్ లో గవర్నమెంట్ నిర్దేశించిన విధానంలో ఒక నాన్ ప్రాఫిట్ చారిటబుల్ ఆర్గనైజేషన్ కి ఇచ్చి వరల్డ్ క్లాస్ తయారు చేయండి ఎన్ఎంసీ నాన్స్ ప్రకారం పీజీ సీట్లు యూజీ సీట్లు సూపర్ స్పెషాలిటీకి కావాలి ఫెసిలిటీ క్రియేట్ చేయండి అవసరమైన డాక్టర్లు తీసుకురండి అవసరమైన ఖర్చుని ఆ థర్టీ లో దీని భర్తీ చేసుకోండి అని చెప్పే విధానం పీ నాకు అర్థమైంది ఇది ఇందులో ఎవరికి నష్టం జరుగుతుంది స్థలం బదిలీ అవుతుందా బిల్డింగ్ బదిలీ అవుతుందా అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇదే త్రీ విధానంలో డిజైనింగ్ కూడా వాళ్లే చేస్తారు ఒక వరల్డ్ క్లాస్ వ్యవస్థ తిరిగి గవర్నమెంట్ కి చెందుతుంది ఇప్పుడు ఇది నేనేదో చెప్పానని కాదు మీరే ఆలోచించండి ప్రస్తుతానికి ప్రపంచీకరణ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీ మన ఊర్లలో ఉండాలనుకోవాలి మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఇప్పుడు ఏదైతే పీతీ విధానంలో వీరు ఒక నాన్ ప్రాఫిట్ చారిటబుల్ ఎన్జిఓస్కి ఇస్తానంటున్నారు ఎలాంటి ఎన్జిఓస్ అవి తిరుపతిలో స్విమ్స్ నడుతున్న టీటీడీ లాంటి ఎన్జిఓ పుట్టపతి హాస్పిటల్ నడుస్తున్న పుట్టపతి సాయిబాబా ఎన్జిఓ అదేవిధంగా టాటా మెమోరియల్ నడుతున్న టాటా సర్స్ అవసరం అయితే ఒక రూపాయి ఎక్స్ట్రా అయినా ఎథిక్స్ తో అంటూ సిస్టమేటిక్ గా ఉంటారు కాబట్టి అలాంటి ఆర్గనైజేషన్ కరెక్ట్ గత గవర్నమెంట్ ఈ మెడికల్ కాలేజెస్ ని రిమోట్ ప్లేసెస్ లో కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది అలాంటి చోట సూపర్ స్పెషలిస్టులు రావాలి వీళ్ళు ఏదైతే నిర్ణయించిన శాలరీస్ కు వాళ్ళు వస్తారా అదే ఈ పీత్రి విధానంలో అయితే పూర్తిగా ఈ ఎన్జిఓస్ ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ నడుస్తాయి కాబట్టి వాళ్ళకి కావాల్సిన శాలరీ ఇచ్చుకుని మంచి డాక్టర్ తీసుకొచ్చే పరిస్థితి వాళ్ళు ఏర్పాటు చేస్తారు స్పెషాలిటీ ట్రైనింగ్ అవుతున్న పిల్లలకి చాలా బెనిఫిట్ అవుతుంది అసలు అన్నింటి ముఖ్యమైన పాయింట్ ఇప్పుడు దీని మీద ఇంత రచ్చ చేస్తున్నారు కదా నేను వాళ్ళందరికీ సూటి ప్రశ్న మీరు అదే తిరుపతిలో ఉన్నట్టయితే మీరు స్విమ్స్ కి వెళ్తారా నార్మల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా మంగళగిరి దగ్గర ఎవరికైనా ఇబ్బంది వస్తే ఎవరైనా ఎయిమ్స్ మంగళగిరికి వెళ్తారా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా ఎందుకంటే ఈ హాస్పిటల్స్ వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ ఉన్నాయి సూపర్ స్పెషలిస్ట్లు ఉన్నారు ఎక్విప్మెంట్ ఉండగారు అదే తరహాలో తీర్చిదిద్దడానికి ఏదైతే ఎన్జిఓ సహాయం తీసుకుంటున్నారో నాకు ఎందుకు చాలా కరెక్ట్ అనిపిస్తుంది మన పిల్లల కోసం పెరిగే సీట్లలో గాని లేకపోతే పేద ప్రజలకి అందుబాటులో వచ్చే హాస్పిటల్ ఫెసిలిటీ విషయంలో నాకు నాకెందుకు పూర్తి నమ్మకం ప్రభుత్వ హాస్పిటల్స్ మన పేద ప్రజలకి పూర్తి సేవలు అందించలేక ప్రైవేట్ హాస్పిటల్స్ లో వాళ్ళ వైద్యం తీసుకుంటే దాని ఖర్చు నిమిత్తం ఆరక్షణలో డబ్బులు వేయటం జరుగుతుంది అది కరెక్ట్ అయినప్పుడు మన ప్రభుత్వ హాస్పిటల్నే అలాంటి వరల్డ్ క్లాస్ హాస్పిటల్ గా మార్చే విధంగా ఈ పీ త్రీ డిజైన్ చేసినప్పుడు దీన్ని డెఫినెట్ గా మనందరం సపోర్ట్ చేయాలి వారిని గనక పిన్ పాయింట్ చేసి అసలు ఈ కార్యాన్ని ముందుకు తీసుకెళ్ళేకుండా అపోహలతో మిస్అండర్స్టాండింగ్తో తప్పుడు ఇన్ఫర్మేషన్తో కన్ఫ్యూజ్ జనాన్ని కన్ఫ్యూజ్ చేసినట్టయితే మీరు వీళ్ళందరినీ కూడా అవమానించారు